Welcome to Palnadu Prajanadi channel. ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు సూపర్ 6 పథకాలు కీలక పథకం తల్లికి వందనం పెద్ద ఎత్తున అమలు చేయడంతో ముగ్గురు బిడ్డలున్న వారికి సైతం నగదు ఖాతాలో జమ కావడంతో కూటమి ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కి, మాచర్ల శాసనసభ్యులు జూలకంటి బ్రహ్మానంద రెడ్డికి మాచర్ల పట్టణంలోని 8వ వార్డులోని తల్లిదండ్రులు కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం వారి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో మాచర్ల టీడీపీ సీనియర్ నాయకులు మద్దిగపు చిన్న వెంకట్రామిరెడ్డి, 86 బూత్ ఇన్ఛార్జ్ భాగం హనుమంతరావు, 98 బూత్ ఇన్ఛార్జ్ గెలుపోగు మరియదాస్, 62 బూత్ ఇన్ఛార్జ్ వంకాయలపాటి రాజీవ్ కుమార్, జనసేన పార్టీ నాయకులు శ్రీహరి పాల్గొన్నారు.
లోకేష్ గారి పాలన మన విద్యా మంత్రిగా చేస్తూ ఆయన ఎంత సమర్థవంతంగా తన విధుల్ని నిర్వహిస్తూ ఇవాళ సూపర్ 6లో భాగంగా మన తల్లికి వందనం కార్యక్రమంలో అందరికీ పిల్ల పిల్లకి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు తల్లికి వందనం పేరు మీద 15,000 రూపాయలు జమ చేస్తూ వారికి డబ్బులు జమ చేసినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, చంద్రబాబు గారి కృషి, లోకేష్ గారి పట్టుదల, మన బ్రహ్మారెడ్డి గారి చాకచక్యంతో ఈ విధంగా పవన్ కళ్యాణ్ గారి అందరి ఆదరాభిమానాలతోటి వాళ్ళు ఇచ్చిన పథకాలను వాళ్ళు సూపర్ 6ని అమలు చేసే క్రమం చాలా బాగుందని ప్రజలు ఇవాళ కొనియాడుతున్నారు. సూపర్ 6 పథకాలలో గ్యాసు, తర్వాత ఇవాళ పింఛన్ల పథకం, ఇవి రైతు భరోసా, ఉచిత బస్సు, మెగా డిఎస్సి ఇంత మటుకు ఆయన ఒప్పుకున్నారు.
ఫ్రీ బస్, ఉచిత బస్సు,
క్రమం క్రమంగా మొత్తం చేస్తూ ఒక్కొక్క దాన్ని అధిగమిస్తూ ఆయన ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటున్నాడు. కాబట్టి ఈ విధంగా కంటిన్యూ అయితే ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ సైకో పాలన మళ్ళీ కొనసాగదు. సైకోలకి మొత్తానికి భూస్థాపితం అయిపోద్ది సైకో పాలన. ఈ విధంగా ఇట్లానే కొనసాగాలని కోరుకుంటూ, ఈ విధమైన కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
మాట్లాడు.
మాట్లాడు హనుమంత్ గారు. వార్డు
మాట్లాడు మాట్లాడు.
వార్డు కౌన్సిలర్ ఆడికి భలే వాళ్ళ నువ్వు.
అందరికీ నమస్కారం. ఈరోజు కూటమి ప్రభుత్వం సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా నేడు తల్లికి వందనం సంవత్సరం పూర్తయిన సందర్భంగా విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ఎంతమంది తల్లిదండ్రులు ఉంటే తల్లిదండ్రులు ఉన్న పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా ముగ్గురున్నా నలుగురున్నా ఐదుగురున్నా కానీ ప్రతి ఒక్కరికి తలా 15,000 చొప్పున వారి అకౌంట్లలో జమ చేయడం జరిగింది.
హాయ్.
ఈ సంవత్సర కాలంలో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన హామీల మేరకు మెగా డిఎస్సి కానివ్వండి, ఫ్రీ బస్సు కానివ్వండి, రేపు ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు అమలు కాబోతా ఉంది. ఈరోజు తల్లికి వందనం చేసుకున్నాము.
అన్నదాత సుఖీభవ కూడా ఈ నెలలోనే, ఈ నెలాఖరికి ఖచ్చితంగా పడుతుంది. కావున ప్రతి ఒక్కరూ కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని తల్లిదండ్రులందరూ కూడా మెచ్చుకోవడం జరుగుతూ ఉంది. ఈ సంవత్సర కాలంలో మన ప్రత్యేకించి బ్రహ్మారెడ్డి గారి పాలనలో కూడా సంవత్సర కాలంలో 1583 కోట్ల రూపాయలతో మాచర్ల అభివృద్ధికి కూడా ఆయన కృషి చేయడం జరిగింది. ప్రత్యేకించి నర్సాపేట ఎంపీ, మన ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు గారి చొరవతో ఈ అభివృద్ధి కార్యక్రమాలు మాచర్ల నియోజకవర్గ చరిత్రలోనే కనీ విని ఎరుగని రీతిలో నిధులు వరద పారుతూ ఉంది. ఈ అభివృద్ధి ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ, అదేవిధంగా మన పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో పంచాయతీరాజ్కి మాచర్ల నియోజకవర్గానికి ప్రత్యేకించి 24 కోట్ల రూపాయలు నిధులు విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గత ప్రభుత్వంలో కనీసం సర్పంచులకి చెక్ పవర్ లేకుండా చేసి దుర్మార్గ పాలన అంతం పలుకుతూ ప్రభుత్వం ఏర్పడిన మొదటి మీటింగ్లోనే రాష్ట్ర వ్యాప్తంగా 13,000 గ్రామాల్లో కూడా సర్పంచులకి చెక్ పవర్ని ఇస్తూ రికార్డు స్థాయిలో గిన్నిస్ బుక్ రికార్డు ఎక్కడం జరిగింది. ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
హనుమంత్ గారు మాట్లాడు. ఓయ్.